పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. మొదటి కన్సల్టేషన్, మొదటి స్కానింగ్ ఉచితం. వివరాల కొరకు హెగ్డే ఫెర్టిలిటీని సంప్రదించండి.
గుండెపోటు ఈ పేరు వింటేనే ఇప్పుడు అందరికీ వణుకు పుడుతుంది. చిన్న పెద్ద అనే వయసులో తేడా లేకుండా ఎక్కడి వారు అక్కడే హార్ట్అటాక్లతో ప్రాణాలు వదులుతున్నారు. ఈ వరుస గుండెపోటు మరణాలే ఇప్పుడు ప్రతి ఒక్కరిని భయాందోళనకు గురి చేస్తున్నాయి. ఈ క్రమంలోనే సినిమా ఇండస్ట్రీలో విషాదం చోటు చేసుకుంది. షూటింగ్లో ఉండగానే అసిస్టెంట్ సినిమాటోగ్రఫర్ సినిమా సెట్లోనే గుండెపోటుకు గురై మృతి చెందారు. సినిమా సెట్లో హార్ట్అటాక్ గురై మరణించిన ఆ వ్యక్తి ఎవరు, అసలేం జరిగింది? నేచురల్ స్టార్ నాని హీరోగా ప్రముఖ డైరెక్టర్ శైలేష్ కొలను తెరకెక్కిస్తున్న చిత్రం హిట్ 3. ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్లో భాగంగా ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో చిత్రీకరిస్తున్నారు. కొన్ని రోజుల నుంచి అక్కడ కొన్ని సన్నివేశాలను షూట్ చేస్తుంది చిత్ర యూనిట్. అయితే ఈ మూవీ షూటింగ్ జరుపుకుంటున్న సమయంలో అసిస్టెంట్ సినిమాటోగ్రఫర్గా పనిచేస్తున్న KR Krishna అనే 30 ఏళ్ల మహిళ ఉన్నట్టుండి గుండెపోటుకు గురయ్యారు. దీంతో వెంటనే అప్రమత్తమైన మూవీ యూనిట్ ఆమెను దగ్గరలోని ఓ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు ఆమెకు చికిత్స అందించారు. కానీ పరిస్థితి విషమించడంతో KR Krishna చికిత్స పొందుతూ ప్రాణాలు వదిలింది. కృష్ణ మరణంతో చిత్ర యూనిట్ తీవ్ర విషాదంలో మునిగిపోయింది. ఇక ఆమె చావు వార్త తెలుసుకున్న మృతురాలి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. కాగా KR కృష్ణది కేరళలోని ఎర్నాకుళం ప్రాంతం. ఈ వార్తతో ఆమె స్వగ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.